జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదులు కాల్పులు జరిపి 28 మందిని పొట్టన పెట్టుకున్న ఘటనకు నిరసనగా ఈ నెల 29న పెద్దపల్లి పట్టణ బంద్ నిర్వహించనున్న Peddapalli chamber of commerce welfare association అధ్యక్షులు కమల్ కిషోర్ శారడా, ప్రధాన కార్యదర్శి సయ్యద్ మస్రత్, కోశాధికారి కొమరవెల్లి జయప్రకాష్ తెలిపారు. వర్తక వ్యాపార వాణిజ్యవేత్తలు స్వచ్ఛందంగా బంద్లో పాల్గొని విజయవంతం చేయాలని వారు విజ్ఞప్తి చేశారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఆదివారం పెద్దపల్లి చాంబర్ ఆఫ్ కామర్స్ అత్యవసర సమావేశం నిర్వహించారు. ఈ నెల 22న కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లా పహల్గాంలో యాత్రికులపై పాకిస్తాన్ ఉగ్రవాదులు దాడి చేసి 28 మందిని చంపిన ఘటనను ఖండించారు. 2 నిమిషాలు మౌనం పాటించి మృతులకు శ్రద్ధాంజలి ఘటించారు. పహల్గాం ఉగ్రదాడికి నిరసనగా ఈ నెల 29న పెద్దపల్లి పట్టణం బంద్ నిర్వహించాలని నిర్ణయించారు. ఈ సందర్భంగా Peddapalli chamber of commerce welfare association అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కమల్ కిషోర్ శారడా, సయ్యద్ మస్రత్, కోశాధికారి కిరాణా వర్తక సంఘం అధ్యక్షులు కొమరవెల్లి జయప్రకాష్ మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదులు పర్యాటకులపై జరిపిన దాడి ఘటనకు నిరసనగా ఈ నెల 29న మంగళవారం పెద్దపల్లి పట్టణ బంద్ నిర్వహించనున్నట్లు తెలిపారు. పెద్దపల్లి పట్టణంలోని వర్తక వ్యాపార వాణిజ్యవేత్తలు స్వచ్ఛందంగా బంద్లో పాల్గొనాలని కోరారు. లారీ అసోసియేషన్, ఆటో యూనియన్, కూరగాయల మార్కెట్, వ్యాన్ అసోసియేషన్, ఇతర ఇండస్ట్రీ సంస్థలు బంద్కు మద్దతు ప్రకటించారని తెలిపారు. మంగళవారం ఉదయం 5 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు బంద్ పాటించాలని విజ్ఞప్తి చేశారు.
పెద్దపల్లి పట్టణ chamber of commerce welfare association ద్వారా పిలుపు మేరకు నేడు సమావేశం ఏర్పాటు చేసిన ముఖ్య కారణం కశ్మీర్లోని పహల్గాంలో మొన్న జరిగినటువంటి ఉగ్రవాద దాడి, దానిని ఖండిస్తూ మంగళవారం రోజు పెద్దపల్లి పట్టణ వ్యాపార సముదాయం మొత్తం అందరినీ కలిసి బంద్ చేయడానికి విన్నవించుకోవడం జరిగింది. ఇది హేయమైన చర్య. దీనిని ప్రతి ఒక్కరు ఖండించాలని కోరుకుంటూ మనం మంగళవారం రోజు పట్టణం మొత్తం ప్రతి వ్యాపారస్తులు, lorry association, van association, auto rickshaw association, hotel association మొత్తం వ్యాపార సముదాయం దీనికి సన్నిహితంగా ప్రకటించబడినది.
22వ తారీఖు మంగళవారం రోజున మిట్ట మధ్యాహ్నం 3 గంటలకు జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలోని అనంతనాగ్ జిల్లా పహల్గాంలో పాకిస్తాన్ ఉగ్రవాదులు అమాయక టూరిస్టులు, అక్కడ పహల్గాం అనేది అక్కడ ఒక టూరిస్ట్ ప్లేస్. ఆ ఒక టూరిస్ట్ ప్లేస్లో భారత పౌరులు 26 మంది, ఇతర దేశాలకు చెందిన ఇద్దరు, 28 మందికి పొట్టాన పెట్టుకున్న ఏదైతే పాకిస్తాన్ ఉగ్రవాదుల చర్యలను పెద్దపల్లి పట్టణ మరియు పెద్దపల్లి చాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. మరియు ఎవరైతే చనిపోయినారో వారి కుటుంబ సభ్యులకు కూడా ముందుగా మనం సానుభూతి మరియు దిగ్బంధి వ్యక్తం చేస్తున్నాం. దానికి ఏదైతే పాకిస్తాన్ ఉగ్రవాదులు జమ్మూ కాశ్మీర్లో 28 పొట్టన పెట్టుకున్నారు. వారికి నిరసనగా పెద్దపల్లి జిల్లా హెడ్ క్వార్టర్ పెద్దపల్లి పట్టణంలో రాబోయే మంగళవారం రోజున 29వ తారీఖు మంగళవారం రోజున పెద్దపల్లి పట్టణం పూర్తిగా పట్టణం బంద్ చేస్తున్నాం. ఈ బంద్ను చాంబర్ ఆఫ్ కామర్స్ వ్యాపార సంస్థలు కానీ అలాగే మోటార్ ఫీల్డ్కి సంబంధించిన లారీ అసోసియేషన్ వాళ్ళు కూడా మద్దతు ఇవ్వడం జరిగినది. మరి ఆటో యూనియన్ పెద్దపల్లి కానీ జిల్లా కానీ వారు కూడా పూర్తి మద్దతు ఇవ్వడం జరిగినది. మరి పెద్దపల్లి పట్టణంలో కూరగాయల మార్కెట్ రిటైల్ మరియు హోల్సేల్ వారు కూడా మద్దతు తెలియజేయడం జరిగింది. మరి అన్ని వ్యాపార సంస్థలు కూడా పూర్తి మద్దతు ఇస్తూ మేము బంద్కు అయితే కాల్ఫామ్ చేసిన మంగళవారం రోజు ఒక లాక్ డౌన్ అయ్యే విధంగా ఈ బంద్ అనేది సాయంత్రం 5 గంటల వరకు బంద్ కొనసాగించాలని వ్యాపారస్తులకు మేము మరీ రిక్వెస్ట్ చేస్తున్నాం. ప్రజలకు ఏ పార్టీలకు అతీతంగా మనం మనవి చేసుకుంటున్నాం. ఖచ్చితంగా భారతదేశానికి మనం మద్దతు ఇచ్చే విధంగా భారత్కు మద్దతుగా మన అందరం బంద్ పాటించవలసిందిగా పెద్దపల్లి పట్టణ ప్రజలకు కోరుచు ముగిస్తున్నాం.
మొన్న జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో పహల్గాంలో మన భారత పౌరులను పాకిస్తాన్ ఉగ్రవాదులు హత్య చేసినందుకు దానికి నిరసనగా భారత ప్రభుత్వానికి మద్దతుగా మేమందరము 29వ తారీఖు మంగళవారం రోజున పూర్తి బంద్ పాటించాలని మేము కోరుచున్నాము. దీనికి అన్ని వ్యాపారస్థ సంఘాలు కూడా సహకరిస్తున్నారు. దయచేసి అందరూ పొద్దున 5 నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా మీరు బంద్ పాటించి మాతోని సహకరించాలని కోరుచున్నాము.
ఈ సమావేశంలో మాడూరి వినోద్ కుమార్, దేవరకొండ రాజు, వనపర్తి శ్రీనివాస్, కొత్తపల్లి సత్యనారాయణ, తహరా ఖాన్, లక్ష్మీనారాయణ, అఖిల్, కరీం, యూసుఫ్ తదితరులు పాల్గొన్నారు.